అన్న మాట ప్రకారం సివిల్స్ కోచింగ్ స్కాలర్షిప్ అందించే విషయంలో కీలక ప్రకటన చేశారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఆసక్తి గల అభ్యర్థులు అందరికీ ఒక ప్రవేశ పరీక్ష నిర్వహించి ప్రతిభ ఆధారంగా 30 నెలల పాటు ఉచిత శిక్షణ అందించనున్నట్లు తెలిపారు. Doctor Lakshmaiah IAS academy coaching centre ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నామన్నారు. బుధవారం ఈ మేరకు మీడియాతో మాట్లాడిన చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పూర్తి వివరాలు వెల్లడించారు. వినుకొండలో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ, బీసీ, మహిళా అభ్యర్థుల్లో ప్రతిభ ఉన్న వారిని 10 మందిని ఎంపిక చేసి శివశక్తి ఫౌండేషన్ తరపున ఉచితంగా శిక్షణ ఇప్పించడం జరుగుతుందన్నారు. వారికి వసతి, భోజనం సహా అన్ని ఏర్పాట్లు ఉచితంగానే చేస్తామన్నారు. ఆదివారం అందుకు సంబంధించిన పరీక్ష నిర్వహిస్తామని వెల్లడించారు. వినుకొండ పట్టణం కురిచేడు రోడ్లోని సీతారామపురం ఐనవోలు దగ్గర ఉన్న doctor Lakshmaiah IAS study circle భవనంలో ఆ పరీక్ష ఉంటుందన్నారు. ఆసక్తి ఉన్న వారంతా ఆదివారం పరీక్షకు హాజరు కావచ్చని తెలిపారు.
Doctor Lakshmaiah IAS academy coaching centre గతంలో హైదరాబాద్ లో వివిధ నగరాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు మన వినుకొండలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, మెరిట్ ఉండే మహిళలకి 10 మంది పిల్లల్ని స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఉచితంగా శివశక్తి ఫౌండేషన్ తరఫున మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి ఉచితంగా కోచింగ్ ఇప్పించడం జరుగుతుంది. బోర్డింగ్, అక్కడ భోజన వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఆదివారం దీనికోసం ఎగ్జామ్ పెట్టారు. కురిచేడు రోడ్లోని సీతారాంపురం దగ్గర ఐనవోలు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ పారా లక్ష్మయ్య గారి ఐఏఎస్ సర్కిల్ బిల్డింగ్లో ఎగ్జామ్ పెడతారు. ఆదివారం ఎగ్జామ్కి అటెండ్ అవ్వాల్సిందిగా ఆసక్తి ఉన్నటువంటి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ 30 నెలల కోచింగ్ ఎగ్జామ్లో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి 10 మందికి రేపు సివిల్ ఎగ్జామ్స్, గ్రూప్ 1 ఎగ్జామ్స్ వాళ్ళు క్వాలిఫై అయ్యే విధంగా కావాల్సిన సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు సివిల్ సర్వీస్ పాస్ అవటము, గ్రూప్ 1 ఎగ్జామ్ పాస్ అవటం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. Thank you.
8639379369, 8639379369 అనేటువంటి నెంబర్కి.